ఈ విధంగా ఆనాడు వీరబ్రహ్మేంద్ర స్వామి తత్వంలో చెప్పినాడు. ఈ శివనామ స్మరణ పంచాక్షరి మంత్రం ఎవరైతే పఠన చేస్తారో యమధర్మరాజు మనల్ని తీసుకొని వానికి యముడు వస్తే కూడా నా భక్తుల్ని కొండబాకూడదని ఆ పరమేశ్వరుడు శివుడు అడ్డం వస్తాడంట. కాబట్టి ఈ పంచాక్షరి మంత్రము ఏమిటి చెప్పండి? ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రముని ఎవరైతే భక్తితో జపిస్తారో, ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకు ఆరోగ్యము, సంపద అన్ని విధాలున ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆ శ్రీశైల మల్లిక స్వామి, కాశీ విశ్వ స్వామి వారు, యాగంటి నంది బసవన్న, యాగంటి నందీశ్వరుడు మరియు శ్రీకాళహస్తి స్వామి వారు, అరుణాచల ఈశ్వరుడు, వీళ్ళందరూ ముక్కోటి దేవతలు ఈ శివభక్తుల పైన ఉంటాది అనుగ్రహం అని ఆనాడు వీరబ్రహ్మస్వామి చెప్పి ఉన్నాడు కాలజ్ఞానంలో. అందుకనే శివుడు అంటే తేడా లేదు, గోవింద అంటే తేడా లేదు. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. అమెరికా దేశాన భూకంపములు పుట్టేను, పట్టణాలకు చేటు వచ్చేను. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.